నమస్తే ఫ్రెండ్స్, నిన్న కాక మొన్న జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ టూరిస్ట్ ప్లేస్లో టెర్రరిస్ట్ ఉగ్రదాడి జరిగింది. దానికి కొద్ది మౌనం పాటిస్తూ మరి నిన్నగాక మొన్న జమ్మూ కాశ్మీర్లో మళ్ళీ ఉగ్రదాడి జరిగింది. మరి మనం మీడియాలో చూస్తున్నాం, 25 నుంచి 30 మధ్యన అని చెప్తా ఉన్నారు ప్రాణాలు కోల్పోయిన వారు. మరి వారందరి చావులు నిన్న ఇయ్యాల అట్లా జరుగుతూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం మొత్తం. వారందరికీ ఆత్మశాంతి చేకూరాలి, స్వర్గప్రాప్తి కలగాలి. వాళ్ళ కుటుంబాలందరూ కూడా ఇటువంటి ఇంత సందర్భంలో వారికి భగవంతుడు ఒక మంచి కోల్పోయిన మనుషులను ఎవరు తేలేరు. భగవంతుడు వారికి అన్ని విధాలుగా మంచిని కలిగించాలని కోరుకుందాం.
అయితే నా పేరు కార్తిక్. నేను మనం యూట్యూబ్ ఛానల్లో నేను కొన్ని వీడియోస్ కానీ లైవ్లో కానీ ఏదైనా విషయాలు మనం మాట్లాడడం జరుగుతూ ఉంటుంది, చేసి చూస్తుంటాం. Thank you YouTube family friends అందరికీ, మిత్రులందరికీ నమస్తే. నమస్తే ఫ్రెండ్స్. మరి నేను ఈ యూట్యూబ్ మనం మీరు ఈ ఛానల్ కనుక ఒకసారి చూస్తే దగ్గర దగ్గర ఒక 14-15 ఇయర్స్ బ్యాక్ మొన్న ఫస్ట్ వీడియో ఉంటుంది ఈ ఛానల్లో. అంటే అప్పుడు ఆ టైంలో ఈ వీడియో స్టోరేజ్ కోసమా ఆ విధంగా అట్లాంటి ఉంటుంది కదా, వేరే వాళ్ళు కూడా చూస్తారు కదా అని అనుకున్నాం. కానీ ఇవాళ ఇంతగా యూట్యూబ్ అనేది బాగా సోషల్ మీడియా కంటెంట్ పరంగా కానీ, డబ్బులు ఎర్నింగ్ పరంగా కానీ, ఏమంటారు కన్వర్సేషన్ మాట్లాడే పరంగా కానీ ఇవాళ ఒక యూట్యూబ్ అనేది చాలా వేదికగా ఉంటుంది. మనమేమి ఇది డబ్బుల కోసము లేదంటే ఇంకా దేనికోసమేమో చేయము, చేయట్లేదు. బట్ ఒకసారి ఛానల్లో గమనిస్తే మీకు కూడా అర్థమవుతుంది. అయితే తక్కువ సమయం 4 నిమిషాలు జరుగుతుంది. ఇప్పుడు ఇవాళ ప్రజెంట్గా ప్రతి ఒక్కరం కూడా <clears throat> సొసైటీలో ఏమేమి చర్చలు నడుస్తూ ఉన్నాయి, ఎట్టెట్లా ఉంది ప్రతి ఒక్కరికి. ఇప్పుడు నేను చూసేది వినేది వేరు, మీరు చూసేది వినేది వేరు. ప్రతి ఒక్కరు కూడా అది ఏదైనా ఏ ఏ ఏ విషయమైనా, ముఖ్యంగా నిన్నాక మొన్న జరిగింది ఈ ఉగ్రదాడి టెర్రరిస్ట్ కాల్పుల గురించి కూడా మీరు కామెంట్ కూడా చేయండి, మనం మాట్లాడదాం. మీరు దీని గురించి ఏమని మాట్లాడుకుంటున్నారు మీ ఫ్రెండ్స్ తోటి, మీ ఇళ్ళల్లో, చుట్టాలల్లో, మీ చుట్టుపక్కల మాట్లాడుతున్నారా లేదా, తెలుసా లేదా, మీరు ఏమనుకుంటున్నారు దీని గురించి, ఈ ఉగ్రదాడి గురించి కానీ, ఇవాళ ప్రజెంట్ మనం ఎట్లా ఉన్నాం ఇక్కడ కంట్రీలో, స్టేట్లో, నీ దగ్గర, నీ ప్లేస్లో, పాస్ట్ ఏంటి, ఫ్యూచర్ ఏంటి, వీలైతే కామెంట్ చేయండి.
మనం కొన్ని విషయాలు మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. Thank you. Like చేయండి, కామెంట్లో తెలపండి,
లోపల ఉన్నాడు బాత్రూమ్.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీ విషయం మాట్లాడుకోవాలి. అసలు ఏంటి, what is what, మనకేం తెలుసు అసలేంటి, ఇట్లా ఎన్నో జనరేషన్స్ ఇట్లా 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 టైం అయిపోతుంది. ప్రతి ఒక్కటి కూడా మీరు మనమందరం కామెంట్ రూపంలో యూట్యూబ్లో మనమందరం మాట్లాడుకుందాం. మరి నేను కూడా నాకు తెలిసినంతగా నేను మీ ముందటికి వచ్చి నేను మాట్లాడుకునే ప్రయత్నం చేస్తాను నా మిత్రులందరితో. Thank you.
కావాలి, బాత్రూమ్ కాడ కావాలి.